Welcome to Sandesham Times. జర్నలిస్టులు నిత్యం సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. సాంస్కృతిక శాఖ సంచాలకులు ఏ. నర్సింహరెడ్డి. Sandesham Times. ప్రతినిత్యం జర్నలిస్టులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని కాలానుగుణంగా ముందుకు సాగాలని సాంస్కృతిక శాఖ సంచాలకులు ఏ. నర్సింహరెడ్డి అన్నారు. శుక్రవారం నాంపల్లిలోని తెలంగాణ మీడియా అకాడమీ ఆడిటోరియంలో నల్లగొండ జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు నిర్వహించిన రెండు రోజుల శిక్షణా తరగతుల ప్రారంభ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, తాను నల్లగొండ జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానని, జర్నలిజంతో ముడిపడిన అనేక అనుభవాలను ప్రస్తావించారు. Telangana media academy chairman K. Srinivas Reddy మాట్లాడుతూ, డిజిటల్ మీడియా విస్తరణతో ఏఐ వినియోగిస్తున్న జర్నలిస్టుల సంఖ్య పెరుగుతోందని, వృత్తిలో పరిపూర్ణత కోసం ఏఐ పరిజ్ఞానం అవసరమని తెలిపారు. సోషల్ మీడియా ద్వారా సాధారణ వ్యక్తులు కూడా వార్తలను ప్రచారం చేస్తున్న నేపథ్యంలో జర్నలిస్టులు సంయమనం పాటిస్తూ నిజ నిర్ధారణ అనంతరమే వార్తలను ప్రచురించాలని సూచించారు. శిక్షణలో భాగంగా మొదటి రోజు గ్రామీణ వార్తలు, ఎలక్ట్రానిక్ మీడియా పై రచనా జర్నలిజం కళాశాల principal Uma Maheswararao, fake news, cyber crime, A I, social మీడియాలో పాటించాల్సిన విధానాలు పై ముద్దం నర్సింహస్వామి, నేర వార్తలు పై సీనియర్ జర్నలిస్టు గోవిందరెడ్డి, సమాచార హక్కు చట్టం మైనస్ రెండు వేల ఐదు పై సీనియర్ జర్నలిస్టు దిలీప్ రెడ్డి అవగాహన కల్పించగా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల ద్వారా జర్నలిస్టుల సందేహాలు నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో మీడియా అకాడమీ కార్యదర్శి నాగులపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.